హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. నీ చూపులే నా ఊపిరి సీరియల్ ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్పడం మర్చిపోకండి. ఇక ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ ఇరవై. వర్షిని ఆఫీస్ నుండి వెళ్ళిపోయింది అని తెలిసి ఆశ్చర్యపోయాను. మెసేజ్ చేద్దామంటే తన దగ్గర స్మార్ట్ ఫోన్ కూడా లేదు అనే విషయం గుర్తుకు వచ్చింది. కాల్ చేద్దామంటే తన ఇంట్లో విషయం గుర్తుకు వచ్చి అందుకే మరుసటి రోజు వరకు ఎదురు చూడటం తప్ప మరేమీ చేయలేకపోయాను. ఆ రాత్రంతా వర్షిని గురించి ఆలోచనలే నిద్రపోనివ్వకుండా చేశాయి. ఎంత ఎంత వేరంగా ఉదయం అవుతుందా, ఎంత త్వరగా ఆఫీస్ టైం అవుతుందా, వర్షిణిని కలుద్దామా అన్న ఆరాటం ఎక్కువైంది నాలో. ఏ రాత్రికో నిద్రపట్టిన నాకు ఉదయాన్నే మోగిన అలారంతో మెలకువ వచ్చింది. త్వరగా తయారై వర్షిణిని చూసేందుకు ఆఫీస్కి బయలుదేరాను. ఏంటిది, ఈరోజు కూడా వర్షిణి ఆఫీస్కి రాలేదు అంటే ఖచ్చితంగా ఏదో జరిగింది. ఇప్పుడు వర్షిణిని కలవటం ఎలా అని ఆలోచిస్తున్న నాకు వర్షిణి స్నేహితురాలు సరళ సరళ గురించి గుర్తుకు వచ్చింది. సరళ చెప్పడం వల్లనే ఈ కంపెనీలో చేరానని ఒకటి రెండు సార్లు వర్షిణి చెప్పడం కూడా జ్ఞాపకం వచ్చింది. తను కూడా ఇంతకు ముందు మా ఆఫీసులో పనిచేసి ఈ మధ్యనే పెళ్లి కుదిరింది అని జాబ్ మానేసింది. సరళను కాంటాక్ట్ అయితే ఎలా అయినా వర్షిణి గురించి తెలుస్తుంది అనే ఆలోచన వచ్చింది నాకు. వెంటనే సరళకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకునేందుకు నానా తంటాలు పడ్డాను. ఏదైతేనేం చివరకు ఆఫీసులో సరళకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ తీసి తన ఫోన్ నెంబర్ తెలుసుకోగలిగాను. వెంటనే ఆ నెంబర్కి కాల్ చేశాను. ఎవరో పెద్ద ఆమె ఫోన్ లిఫ్ట్ చేసి, సరళ లేదు, దగ్గరలో ఉన్న కోవిలకు వెళ్ళింది, వచ్చిన తర్వాత మీకు కాల్ చేయమని చెప్తాను. అవునా, సరే అని ఫోన్ పెట్టేశాను. మళ్ళీ ఆలోచిస్తున్న నాకు సరళ స్నేహితురాలు ఒకవేళ వర్షిణీయే ఎందుకు కాకూడదు అనిపించింది. వెంటనే సరళ అడ్రస్ చూసి ఆ ఇంటికి దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్ళాను. టెంపుల్ అంతా వెతికినా కూడా నాకు ఎక్కడా సరళ, వర్షిణి కనిపించకపోవడంతో నిరాశగా వెనక్కు తిరుగుతుండగా ఆ పక్కనే ఉన్న రావి చెట్టు దగ్గర ఇద్దరు అమ్మాయిలు వెనక వైపుగా కూర్చోవటం గమనించాను. ఒకవేళ ఆ ఇద్దరిలో వర్షిణి ఉందేమో అనిపించి దగ్గరగా వెళ్ళాను. ఇంతలో వాళ్ళిద్దరూ డీప్గా డిస్కస్ చేసుకుంటున్న మాటలు విని అక్కడే నా అడుగు ఆగిపోయింది. ఏమంటున్నావు సరళ అన్న వాయిస్ ఖచ్చితంగా వర్షిణిదే. అందుకే వాళ్ళ మాటలకు దగ్గరగా వెళ్ళి కలవాలి అనిపించినా కానీ వాళ్ళు మాట్లాడుకుంటున్నది మా అమ్మ గురించే అని అర్థమైంది. అసలేం జరిగిందో తెలుసుకోవాలని అక్కడే ఉండి వెయిట్ చేశాను. నిజమే చెప్తున్నాను వర్షిణి, ఒకసారి నీపై మేడంకి బ్యాడ్ ఇంప్రెషన్ వచ్చిన తరువాత ఇంకా నువ్వు అదే ఆఫీసులో పనిచేయటం అంత మంచిది కాదు అంటోంది సరళ. అసలేంటి సరళ మాట్లాడుతున్నది? అమ్మకు వర్షిణి మీద అనుమానం రావటమేంటి? అందుకు వర్షిణి ఆఫీస్ మానేయటమేంటి? అంతా అయోమయంగా అనిపించింది. అసలు ఏం జరుగుతోందో తెలుసుకోవాలి అనిపించింది. ఇంతలో వర్షిణి, అయినా నిజంగానే నాకు స్వరూప్ గారు మేడం కొడుకని, ఆ ఆస్తులన్నిటికీ వారసుడని తెలియదు సరళ. తెలిస్తే తనతో నేనెందుకు ఫ్రెండ్లీగా మూవ్ అవుతాను చెప్పు? అయినా నా మనసులో అతని మీద ప్రేమ ఉంది అనుకుంటున్నారు. నాకు అతని మీద ప్రేమ ఎలా పుడుతుంది సరళ అసలు? అయినా నేను నేను వేరొకరిని ఎలా ప్రేమిస్తాను సరళ? అసలు ప్రేమ విలువే తెలియని దాన్ని కదా. ప్రేమించిన మనిషిని చేజేతులా దూరం చేసుకునేదాన్ని కదా. మళ్ళీ నా జీవితంలో ప్రేమ అనే మాట ఎలా వస్తుంది సరళ అంటూ కన్నీరు పెట్టుకుంటున్న వర్షిణి మాటలు అర్థం కాలేదు నాకు. ఎమోషనల్ అవ్వకు వర్షు, నీ గురించి పూర్తిగా తెలియక వాళ్ళు అలా మాట్లాడి ఉంటారు. అయినా స్వరూప్ సార్ ఎవరో తెలిసింది కదా, ఇకపై అతనికి దూరంగా ఉండటం మంచిది. తరువాత నువ్వు ప్రతిసారి బాధపడకు, పదే పదే ప్రేమను చేజేతులా దూరం చేసుకున్నాను అని కృంగిపోకు. నీ ప్రేమని నువ్వు దూరం చేసుకోలేదు వర్షిణి. ఆ భగవంతుడే నువ్వు సంతోషంగా ఉంటే చూడలేక నీ ప్రేమను నీకు దూరం చేశాడు అంటూ ఓదారుస్తున్న సరళ మాటలు విని ఇంకా అయోమయం ఎక్కువైంది నాలో. అసలు వాళ్ళిద్దరూ ఏ విషయం గురించి మాట్లాడుకుంటున్నారో అన్న అయోమయ పరిస్థితి ఏర్పడింది. నేను దూరం చేసుకోక ఏమైంది సరళ? అనవసరమైన భయాలతో, అక్కర్లేని ఆలోచనలతో తనని దూరం పెట్టాను. ఆ రోజు యాక్సిడెంట్ జరిగి ఉండకపోతే బాగుండేది అని ఇప్పుడు ఎంత బాధపడుతున్నా ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉండిపోయాను అంటూ సరళని పట్టుకుని ఏడుస్తోంది వర్షిణి. బాధపడకు వర్షిణి, ఖచ్చితంగా తను తిరిగి వస్తాడు, నీతో జీవితాన్ని పంచుకుంటాడు అంటున్న సరళ మాటలకు ఏమో సరళ, తను వచ్చినా నేను తన జీవిత భాగస్వామిని కాగలను అనే ఆలోచనే నాకు లేదు. కానీ ఒక్కసారి మనస్ఫూర్తిగా తనకు క్షమాపణ మాత్రం చెప్పుకోవాలని ఉంది. నిన్ను ప్రేమించే మనిషిని ఆ దేవుడే దూరం చేశాడు వర్షిణి. కానీ చిన్నతనం నుండి నువ్వు పడే బాధను చూస్తున్న ఆ దేవుడు తప్పకుండా నీకు మంచి జీవితాన్ని ఇస్తాడు. నువ్వు కోల్పోయిన ఆనందాలు అన్నిటినీ తిరిగి నీ సొంతం చేస్తాడు వర్షిణి. నా మాట నమ్ము. అనవసరంగా పదే పదే అదే విషయాన్ని గుర్తు చేసుకుని మళ్ళీ మళ్ళీ కుమిలిపోవద్దు అంది సరళ. ఆ భగవంతుడు ఏం చేస్తాడో తెలియదు, కానీ ప్రస్తుతానికి ఉద్యోగం నాకు తప్పనిసరి సరళ. కానీ మళ్ళీ అదే కంపెనీకి వెళ్ళటం నా వల్ల కాదు. అందుకే వేరే ఏదైనా చూసుకోవాలి. నన్ను ఉద్యోగంలో నుండి తీసేశారని తెలిస్తే ఖచ్చితంగా పిన్ని ఊరుకోదు. అందుకే నీ సహాయం గురించి రమ్మనమన్నాను. నీకు తెలిసిన వాళ్ళు ఎవరి దగ్గరైనా ఉద్యోగం ఉంటే చూస్తావా సరళ?
చూస్తాను వర్షిణి, కానీ ఆ కంపెనీలో వచ్చేంత శాలరీ అంటే రాకపోవచ్చు. ఒకసారి మేడంతో మాట్లాడి చూడు. ఇకపై స్వరూప్ గారితో నువ్వు ఎటువంటి సంబంధం పెట్టుకోనని చెప్పు. తను ఎవరో తెలియక మాట్లాడానని తనకు అర్థమయ్యేలా చెప్పు అంటున్న సరళ మాటలు వింటే ఖచ్చితంగా అమ్మకు మా ఇద్దరి విషయం తెలిసింది అన్న అనుమానం వచ్చింది నాకు. వద్దు సరు, దానివల్ల ప్రయోజనం ఉండదు సరికదా, ఇంకా అవమానపడాల్సి వస్తుంది. ఇప్పుడు ఒక కంపెనీలో ఇంటర్వ్యూస్ అవుతున్నాయి అంటున్నారు, అందుకే నేను వెళ్ళి ట్రై చేస్తాను. ఇంతలో నువ్వు కూడా వేరే ఎవరినైనా అడిగి చూడవా అంటూ బ్రతిమలాడుతోంది వర్షిణి. ఆ దేవుడు చాలా కోపిష్టి అనుకుంటా వర్షిణి, మళ్ళీ మళ్ళీ నిన్నే టార్గెట్ చేసినట్లుగా బాధ పెడుతున్నాడు. కానీ తప్పకుండా నీ జీవితంలో కూడా నువ్వు ఊహించని విధంగా సంతోషం వస్తుంది, నన్ను నమ్ము అన్న సరళతో సరళ అంటూ ఆమెను హత్తుకుని బాధపడుతోంది వర్షిణి. వర్షిణిని ఓదారుస్తూ, ఊరుకో వర్షిణి, అంధకారంలోకి నెట్టిన ఆ దేవుడే మళ్ళీ నీ జీవితంలో వెలుగురేఖల్ని కూడా చూపిస్తాడు. అంతవరకు సహనంగా ఎదురు చూడాలి తప్ప ఇలా బాధపడుతూ కూర్చోకూడదు కదా. ముందు నువ్వు చెప్పిన కంపెనీకి వెళ్దాం పద అని సరళ అండంతో సరళ వర్షిణి కలిసి ఇద్దరు అక్కడి నుండి ఆ ఆఫీస్కి బయలుదేరుతున్న సమయానికి వాళ్ళకి కనిపించకుండా నేను దాక్కున్నాను. వాళ్ళు వెళ్ళిన తరువాత నా ఆలోచనంతా వర్షిణి మాట్లాడిన మాటల చుట్టూనే తిరుగుతోంది. ఏంటి వర్షిణి మాట్లాడేది? తనకు ఇంతకు ముందే ఎవరితో అయినా లవ్ అఫైర్ ఉందా? తను ప్రేమించి మోసపోయిందా? ఏమీ అర్థం కావటం లేదు. నిన్న అమ్మ నా కోసం వర్షిణిని తిట్టిందా? అంటే నేను రాజేశ్వరి గారి అమ్మ అబ్బాయిని అనే విషయం వర్షిణికి తెలిసిపోయిందన్నమాట. జరగాల్సిందంతా ఎలాగో జరిగిపోయింది. ఇంతకుముందు ఎవరో అబ్బాయి వర్షిణిని ప్రేమించినట్టున్నాడు. తను మళ్ళీ వర్షిణి జీవితంలోకి వచ్చేలోగా తనని నా సొంతం చేసుకోవాలి. అవును, వర్షిణి లేకుండా నేనుండలేను. అలా అని తనని వేరొకరి సొంతం కానీయను. అవసరమైతే అమ్మతో కూడా మాట్లాడైనా వర్షిణిని నా సొంతం చేసుకుంటాను అనుకున్నాను మనసులో. నిజంగానే వర్షిణి తప్ప నాకు వేరే ప్రపంచమే లేదు అనిపించింది ఆ సమయంలో. అందుకే అన్నిటికంటే ముందు వర్షిణి వేరే కంపెనీలో జాయిన్ అవ్వకుండా ఆపాలి అనిపించింది. మళ్ళీ మా కంపెనీలోనే జాయిన్ అయ్యేలా చూడాలి అనిపించింది. అంతకుముందు అమ్మతో మాట్లాడాలి, అమ్మని కన్విన్స్ చేయాలి. అసలు అమ్మకు నేను వర్షిణితో మాట్లాడుతున్నట్టు కలుస్తున్నట్టు ఎలా తెలిసిందో తెలుసుకోవాలి అనుకుని అక్కడి నుండి ముందుగా వర్షిణి వెళ్ళిన ఆఫీస్కి బయలుదేరాను. వర్షిణి ఇంటర్వ్యూకి వెళ్ళిన కంపెనీ ఎండి నా స్నేహితుడే కాబట్టి తనకి చెప్పి వర్షిణి అక్కడ సెలెక్ట్ అవ్వకుండా మేనేజ్ అయితే చేయగలిగాను.
కానీ వేరొక కంపెనీకి వెళ్లకుండా వర్షిణిని ఆపటం ఎలా? అసలే నిరాశగా వెనక్కు వస్తున్న వర్షిణిని ఏదో ఒకటి చేసి ఆపి మళ్ళీ మా కంపెనీలోనే జాయిన్ అయ్యేలా చేసుకోవాలి అనుకున్నాను. అందుకే వర్షిణిని దారిలో ఆపి మాట్లాడడానికి ప్రయత్నించాను. కానీ తను నా వైపు చూసిన చూపు ఇప్పటికీ గుర్తుంది తరుణ్. అయినా పట్టువదలని విక్రమార్కుల్లా తన వెనకే వెళ్తూ తనతో మాట్లాడాలని చాలా ప్రాధేయపడ్డాను. చివరకు నాతో మాట్లాడడానికి ఒప్పుకుంది. కానీ ఇష్టంగా కాదు, కోపంగా, బాధగా. ఏంటండి అసలు ఏమనుకుంటున్నారు మీకోసం? నేనేమైనా పిచ్చిదాన్ని అనుకుంటున్నారా? లేక నా తెలివి తక్కువతనాన్ని ఆట పట్టించి నవ్వుకుందాం అనుకుంటున్నారా అంటూ కోపంగా అడిగిన వర్షిణిలో అంత ఆవేశం చూడడం అదే మొదటిసారి. అసలు ఏమైంది వర్షిణి, ఎందుకు అంత సీరియస్ అవుతున్నావు? నేనిప్పుడేం చేశాను అన్న నాతో ఇంకేం చెయ్యాలనండి, మీరు కంపెనీ ఎండి అని చెప్పకుండా కంపెనీలో పనిచేస్తున్న ఒక ఎంప్లాయ్ అని అబద్ధం చెప్పి నాతో స్నేహం చేయటం తప్పు కాదా అంటూ ఆవేశంగా అడిగింది వర్షిణి. నేను మాత్రం ఆలోచించకుండా తన మాటలకు సమాధానం చెప్పడం మొదలుపెట్టాను. తప్పు ఎలా అవుతుంది వర్షిణి? నేను ఆ కంపెనీ ఓనర్ని అని, ఆ కంపెనీ నాదేనని తెలిస్తే నువ్వు నాతో మాట్లాడేదానివా, స్నేహం చేసేదానివా? అయినా అన్ని అబద్ధాలు చెప్పి మోసం చేసి నాతో స్నేహం చేయవలసిన అవసరం మీకేంటండి? అవసరం ఉంది వర్షిణి, కాబట్టి అబద్ధాలు చెప్పైనా నీతో స్నేహం చేయాలి అనుకున్నాను, అంతేకాని మోసం చేయాలి అనుకోలేదు. రెండూ ఒకటేనండి అంది వర్షిణి ఆవేశంగా. రెండూ ఒకటి కాదు వర్షిణి, కావాలని నేను టార్గెట్ చేయటం వేరు, అవసరానికి అబద్ధం చెప్పటం వేరు అన్న నా మాటలకు చిరాగ్గా మొహం పెట్టి, అయినా నాతో మీకేంటండి అవసరం? ఒక ఎంప్లాయీతో ఎంప్లాయీలా ఉండాలి, అంతేకాని అబద్ధాలు చెప్పి స్నేహం చేయటం వల్ల ఏంటి ప్రయోజనం? మీ వల్ల నేను ఆఫీసులో ఎంతమంది చేత మాటలు పడవలసి వచ్చిందో తెలుసా? అయినా ఏ తప్పు చేయని నేను ఒకరి చేత ఎందుకు మాట పడాలండి అంటూ గట్టిగానే ప్రశ్నించింది వర్షిణి. అది కాదు వర్షిణి అని నేను మాట్లాడడానికి ప్రయత్నించినా నాకు మాట్లాడడానికి కూడా అవకాశం ఇవ్వకుండా, అరే మీరు కంపెనీ ఎండి అని నిజంగానే నాకు తెలియదు అని చెప్పడానికి ప్రయత్నించినా మీ అమ్మగారు వినటానికి సిద్ధంగా లేరు. ఎంతసేపు ఆవిడ ధోరణి ఆవిడదే కానీ ఎదుటి వాళ్ళ మాట పట్టించుకోరే. నిర్మోహమాటంగా నన్ను కంపెనీ నుండి వెళ్ళిపోమన్నారు, జాబ్ మానేయమన్నారు. ఒక ఎంప్లాయీకి జాబ్ అనేది ఎంత ముఖ్యమో, దానివల్ల వచ్చే శాలరీతో ఎన్ని జీవితాలు బ్రతకాలో మీలాంటి డబ్బున్న వాళ్ళకేం తెలుస్తుందిలేండి. ఇప్పుడు చేయని తప్పుకు నేను తలదించుకోవలసిన పరిస్థితి వచ్చింది. దీనంతటికీ కారణం ఎవరు?
ఈ ప్రశ్నలన్నిటికీ ఈ పరిస్థితికి సమాధానం ఎవరు చెప్తారు అంటూ వర్షిని అడుగుతున్న ఏ ఒక్క ప్రశ్నకు కూడా నా దగ్గర సమాధానం లేదు. అందుకే మౌనంగా ఉండిపోయాను. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. హలో అండి, ఏంటిది రిలేషన్ లేకుండా కథ మధ్యలో వర్షిణి స్వరూప్ల ఫ్లాష్ బ్యాక్ పెట్టాను అనుకుంటున్నారా? అనవసరంగా కంగారు పడి తిట్టుకోకండి. ఈ ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్స్లో చాలా స్టోరీనే దాక్కునుంది. వింటూ ఉంటే ముందు ముందు మీకే తెలుస్తుంది. కొంచెం ఇష్టంగా వింటూ ఉంటే మరో రెండు మూడు ఎపిసోడ్లో ఫ్లాష్ బ్యాక్ అయితే కంప్లీట్ అయిపోతుంది. బట్ ఈ గత స్టోరీ ప్రస్తుత కథకు పూర్తిగా రిలేటెడ్గా కంటిన్యూ అవుతుంది. సో మిస్ అవ్వకుండా వినండి. మళ్ళీ రేపటి ఎపిసోడ్లో కలుసుకుందాం. రేపు కూడా మార్నింగ్ సిక్స్కి ఆఫ్టర్నూన్ త్రీకి టూ ఎపిసోడ్స్ వస్తాయి. మిస్ అవ్వకుండా వినండి. అంతవరకు bye bye. Likes and comments మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్తో ఖచ్చితంగా రేపు ఉదయం మీ ముందుంటాను. అంతవరకు రెస్ట్ తీసుకోండి. మీ నివేదిత ఆదిత్య.